మీ ఇంట్లో కుటుంబ సభ్యులు అందరూ ఇంటికి రాగానే చెప్పులు గుమ్మం పక్కనే విడుస్తారు. తెగిపోయి ఖరాబైన చెప్పుల్ని కుట్టించుకుని వాడుతున్నారా? మీ చెప్పుల స్టాండ్ పాత చెప్పుల కుప్ప ఉందా? చెప్పులు ఓ పక్క అరిగిపోయినా కాలు నేలకు రాసుకుని పోతున్నా అలాగే వాడుతున్నారా? స్లిప్పర్లతోనే తిరుగుతున్నారా? మంచి చెప్పులు కొనడానికి మనసు రావట్లేదా? ఇది చాలు మీకు దక్కాల్సిన సంపద మీ చేతికి రాకుండా పోవడానికి. ఐశ్వర్య లక్ష్మిని ఇంట్లో నుంచి వెళ్లిపో అని నేరుగా చెప్పక్కర్లేదు, ఇలా చేస్తే చాలని పండిత వాక్కు. తెగిపోయిన చెప్పులు, బూట్లను, పాత చెప్పుల కుప్పలను వదిలించుకోకపోతే మన లక్కుకి బొక్కే అంటున్నారు. ఇంట్లోకి రావడంతోనే గుమ్మానికి దూరంగా చెప్పులు విప్పాలి, లేకపోతే చెప్పుకోలేని సమస్యలుంటాయట. మన మంచికే కదా చెప్పారు, ఆచరిస్తే పోలేదా? లక్కుకు లక్కు, స్వచ్ఛ భారత్కి స్వచ్ఛ భారత్ రెండూ అవుతాయి కదా. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.